మనం వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా కానీ తలుచుకోవాలి. మనం పుట్టి ఏదో జంతువులు పుడుతున్నాయి, అవి పుడుతున్నాయి వెళ్ళిపోతే ఆహ్, లైఫ్ అక్కడితోటి అయిపోతది. అది ఆహ్, it's not మనం చనిపోయినా గానీ మన గురించి ఇప్పుడు కొంతమంది ప- మహానుభావులు పని చేసినందుకే కదా వాళ్ళు మనం ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటాం.
యెస్.
మన తాతగారిని, మన అమ్మమ్మని వాళ్ళు మనం ఎక్కడ గుర్తుపెట్టుకుంటాం? సో మనం ఒక సమాజానికి వాళ్ళు చేశారు కాబట్టి సో వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి లైఫ్ అనేది అలా ఉండాలనేది నాకు థీమ్ అండి.
యాహ్! చాలా గ్రేట్.
ఏదో ఉన్న లైఫ్ నే, ఉన్న కొంత టైం ని, అంటే ఎప్పుడు దేవుడు గివెన్, మన కోవిడ్ వచ్చినప్పుడు మనం ఎంతో మంది చనిపోయారు, కానీ అగైన్ దేవుడు మనకి లైఫ్ ఇచ్చారు.
యెస్.
సో ఆ లైఫ్ ఇచ్చినందుకన్నా మనము ఆ లైఫ్ ని సద్వినియోగం చేసుకోవాలి, మనం ఎవరికైనా ఉపయోగపడేటట్లు ఉండాలనేది నా ఉద్దేశం.
చాలా మంచి వర్డ్ మేడం. మీరు చెప్తుంటేనే కంటతడి పెట్టుకుంటున్నారు.
ఆ.
అంటే మీరు ఎంత ఎమోషనల్ అనేది అర్థమైతుంది. చాలా గ్రేట్. ఓకే మేడం. అంటే మీరు ఇంత ఎమోషనల్ అవ్వడం నిజంగా చాలా అసలు బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా గ్రేట్ అసలు.
బాధ ఎందుకు?
ఇంత హార్ట్‌ఫుల్ గా వర్క్ చేయడం అనేది చాలా తక్కువ. మీరు ఓన్ గా చేయడం అనేది చాలా గ్రేట్ అసలు. సపోర్ట్ ఎవరి నుంచి మీకు ఉంది?
సపోర్ట్ మా హస్బెండ్ అండి.
ఓకే.
సార్ కనుక పర్మిషన్ ఇవ్వకపోతే నేను ఇవన్నీ చేయి చేయలేకూడదండి.
హ్మ్.
ఎందుకంటే నాకు full security point of view, మేము అసలు స్లమ్స్ లో కాదు కదా, బయటకు వెళ్ళడానికే ఉండేది కాదు.
హ్మ్.
సో నేను సార్తో ఒక మాట అన్నాను అనమాట, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నా పేరెంట్స్ తో కలిపాను, సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీతో కలిపాను, and my I enter into fifty years అప్పుడు.
okay.
సో చెప్పాను, ఇంకా మిగిలిన లైఫ్ నాకు సమాజం కోసం. సో I want ఏదో ఒకటి చేసి వెళ్ళాలి సమాజంకి. అంటే చిన్న చిన్నగా ముందు చేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఆఫ్టర్ that నేను సీరియస్లీ ఇన్వాల్వ్ అనమాట. ఇంకా స్లమ్స్ లోకి వెళ్ళటం, చాలా టఫ్ టైంలో కూడా నేను స్లమ్స్ లోకి వెళ్ళి, ఆ కోవిడ్ టైంలో నేను టూ థౌజండ్ ఫ్యామిలీస్ కి టూ థౌజండ్ ఫ్యామిలీస్ కి eight months morning food packets, ఇంకా వాళ్ళ కోసం రేషన్ అనమాట, డైలీ రేషన్ అందరికి అట్లా రేషన్ ఇచ్చాను.
ఓకే. ఓకే.
అది కూడా ఎట్లా అంటే నా వర్క్ చూసిన జనాలు నన్ను నన్ను ఎంకరేజ్ చేస్తా తెచ్చి నాకు రేషన్ ఇవ్వటం. సో ఆ రేషన్ నేను డిస్ట్రిబ్యూట్ చేయటం, ఆన్ the streets లోకి వెళ్ళి ఇవ్వటం, తర్వాత మెడికల్ పరంగా వాళ్ళకి బయటకు వెళ్ళడానికి వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇట్లాంటివన్నీ.
ఇదంతా మీరే చేస్తారు. ఎవరు డొనేట్ చేయకుండా?
బయట కొంతమంది ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు Donate చేసిన దాన్ని So నేను దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేదాన్ని.
Okay. Okay.
ఆ టైంలో ఎవరు వచ్చి చేసేది ఉండదు.
Okay.
So they వాళ్ళు అక్కడ స్పాట్ పంపిస్తే నేను అక్కడికి వెళ్ళి నేను డిస్ట్రిబ్యూట్ చేసేదాన్ని ఓన్గా.
Okay.
ప్లస్ ఈ కానిస్టేబుల్స్ కి వాళ్ళు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. సో వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు డిప్రెషన్ లో రోడ్డు మీద చూసేటప్పుడు వాళ్ళకి డైలీ చాయ్ పంపించడం, నేను ఓన్గా వెళ్ళి చాయ్ ఇవ్వటం ఈవినింగ్స్ ఆఫ్టర్నూన్స్ అట్లాగా.
Okay.
వాళ్ళకి ఏదైనా అవసరం అయితే వాళ్ళని వద్దు నేనే తయారు చేసి పంచొచ్చేదాన్ని ఆ కరోనా టైంలో.
మీరే కరోనా టైమ్‌లో తిరిగేసారా?
ఎందుకంటే ఆ అవకాశం నాకుంది. నేను స్ట్రీట్ లో వెళ్తే నా మా వెహికల్ ఎవరు ఆపరు. నేను police as a police officer wife అదొకటి అడ్వాంటేజ్ నేను తీసుకున్నాను.
ఓకే.
సో నేను వెళ్ళేదాన్ని. కాకపోతే మా నేనుండే అపార్ట్మెంట్ మా హౌస్ లో ఉండే వాళ్ళు కొంతమంది అబ్జెక్ట్ చేశారు, మేడం మీరు బయటికి వెళ్ళి వెళ్ళి చేస్తున్నారు, అది వస్తే మీ అందరికీ మా అందరికీ కూడా ఎలా ఉంటుంది, మీరు అట్లా వెళ్ళకండి, మీరు పంపించవచ్చు కదా. లేదు నేనేంటంటే నాకు అంతా తిరిగిన ఎయిట్ మంత్స్ నేను తిరిగినా నాది అసలు నేను తిరిగిన ఏరియాలోనే కోవిడ్ రాలేదు, అస్లాం ఏరియాలో.
ఓకే.
సో నాకేమీ రాలేదు.
అట్లా that is God's grace.
మీరు దేవతలా ఉన్నారు కదా మేడం. అందుకే అక్కడ ఆళ్ళకి వరంగా ఎవరికీ రాలేదు.
<chuckles> అట్లా ఏం లేదండి. అది మనసుతో చేయాలండి.
అవును.
అది అందరికీ చేసే అవకాశం రాదు.
యెస్.
ప్లస్ నేను నాకు దేవుడిచ్చిన అవకాశం. So నేను దాన్ని ఆ!
okay. చాలా గ్రేట్.
ఆ టైంలో అట్లా చాలా ఆహ్, ఇదిగా ఇన్వాల్వ్ అయి చేశాను. చాలా మందిని హాస్పిటల్స్‌లో జాయిన్ చేయటం, వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ కల్పించడం, ఈ కూడా చేశానన్నమాట. అంటే ఎందుకంటే నేను చేసిన స్లమ్ ఏరియాస్‌లో పిల్లలు, పేరెంట్స్ అందరూ నాకు తెలుసు. సో వాళ్ళు ఒక్కసారి ఏదైనా అయితే వాళ్ళు నాకు ఫోన్ చేశారు. మమ్మీ మేడం ఇట్లా ఉంది పరిస్థితి, తిండి లేదు. ఒక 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 ఇన్సిడెంట్ ఏంటంటే ఒక అబ్బాయి అయితే వాళ్ళంటే పేరెంట్‌కి ఆ రోజు భోజనం మనం అందించకపోతే వాళ్ళు సూసైడ్ చేసుకునేవాళ్ళు.
My God!
అట్లాంటి టైం అది నాకు ఒక ఫోన్ రాగానే ఇంట్లో ఉన్నా లేకపోయినా ఫస్ట్ వాళ్ళకి ఫుడ్.
Food లేకపోవడం వల్ల సూసైడా?
అవును. మరి మార్నింగ్ కోవిడ్ టైమ్‌లో ఏమైంది? నో వాళ్ళంతా లేబర్ అండి. Daily wages Labours వాళ్ళంతా డబ్బులుండవు వాళ్ళ దగ్గర.
yes. Yes. ఆ! ఆ సిట్యుయేషన్‌లో.
డబ్బులేమి ఉండవు. మార్నింగ్ కష్టపడి వచ్చిన డబ్బులతోనే వాళ్ళు భోజనం వండుకుంటారు. సో అట్లాంటి కండిషన్‌లో కోవిడ్ వచ్చినప్పుడు మొత్తం ఆపే ఆపేశారు కదా! మొత్తం. సో లాక్‌డౌన్ అయిపోయింది కదా! Lockdown అయినప్పుడు వాళ్ళ దగ్గర ఫుడ్ ఎక్కడి నుంచి?
yes. Yes.
సో ఈ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకునేది. ఇమ్మీడియేట్‌లీ నేను అందించకపోతే. సో అట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగినాయి కోవిడ్ టైమ్‌లో. హ్మ్.
ఎంతో మందికి చాలా హెల్ప్ చేశారు మేడం.
చేశానండి. టూ థౌసండ్ ఫ్యామిలీస్ దాకా నేను ఓన్‌గా బాగా ఇన్వాల్వ్ అయ్యి చేశానండి.
చాలా గ్రేట్. ఓకే.
ఆ!